నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం లింగాపూర్ గ్రామ శివార్లో వ్యవసాయ కూలీ రేంజర్ల పోషెట్టి 11 కేవీ వైర్లు తగిలి అక్కడికక్కడే మృతి చెందారు. పోషెట్టికి కూలీ పని చెప్పి స్తంభం ఎక్కించి ఎల్టీ వైర్లు లాగించుకుని ప్రాణాలు తీసుకున్నారని బంధువులు ఆరోపిస్తున్నారు. మృతుడి కుటుంబానికి తగిన న్యాయం చేసి ఆదుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పోషెట్టి పెద్ద దిక్కుగా ఉండి కుటుంబాన్ని పోషించేవాడని, తన భార్య పిల్లల పరిస్థితి దయనీయంగా మారుతుందని బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
తీసుకుంటాడు, ఎంత ఇస్తే అంత తీసుకుంటాడు అని ఇట్లాంటి వాళ్ళని తెచ్చి చేపించుకుంటారు పనులు. అట్లా చేయకండి. అంతే అంతే.
ఏమో సార్, నేను ఇంటికాడ ఉన్నా, వాళ్ళే ఎక్కించుకుని వచ్చారు కరెంటు గుంజుదామని. వాళ్ళే కరెంటు గుంజుదామని ఎక్కించుకొచ్చారు. నాకు జ్వరం వచ్చిందన్న.
లైన్ మెన్ ఈయనే ఉన్నాడు కదా ఆయన.